నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఫోర్త్ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం సాయంత్రం నాలుగు గంటల పది నిమిషాలకు వీడియో చేస్తున్నా. ఈరోజు హైదరాబాద్ నుంచి ఒక ప్రముఖులు వాళ్ళు ప్రీమియం వెహికల్ ఒకటి తీసుకుందామని ఢిల్లీకి వచ్చారు. వాళ్ళు టూ డేస్ నుంచి ఢిల్లీలో సర్చింగ్లో ఉన్నారు. నాకు కూడా కాల్ చేశారు. నేను కమిషన్ ఇస్తే బండ్లు చూపెడతా సార్, లేకపోతే లేదని చెప్పిన. ఇక ఎంబడి వచ్చిన వాళ్ళు ఆడి ఇక్కడ లేనే లేడు, ఆడి ఇంటికాడ ఉండడానికి మనం పైసలు ఎందుకు ఇచ్చుడు, మనం ఈడి దీన్నే ఎవరైనా ఆన్లైన్లో దొరుకుతాయి మీడియేటర్లు, ఈడ కరోల్ బాగు ఇట్లాంటి ఏరియా రోడ్ల మీద చాలా జాగాల బండ్లు అమ్ముతారు అంటే తిరిగిరు. వాళ్ళకి ఏం బండ్లు నచ్చలే. ఇక లాస్ట్ లాడ్జ్కి పోయినాక రాత్రి సర్చింగ్లో వాళ్ళకు ఒక బండి ఆన్లైన్లో ఒక బండి కనబడ్డది, నచ్చింది. అయితే ఆ బండి ఎవరిది అంటే, ఈ వస్తువు నాది సార్, నా పేరు మీద ఉంది ఇది, దీన్ని నేను అమ్ముతా అని కొంతమంది డీలర్లకు దగ్గర పోయి చెప్తే ఇక్కడ డీలర్లు ఏం చేస్తారంటే ఒక బుక్ మెయింటైన్ చేస్తారు. ఇప్పుడు రోజు ఇక్కడికి ఆఫీస్కు కొన్ని వందల కార్లు అమ్మకానికి వస్తాయి. వాళ్ళు ఇట్లాంటి ఒక బుక్ పెట్టి వచ్చిన వ్యక్తి మొబైల్ నెంబరు, ఆయన దగ్గర ఉన్న బండి, ఆయన ఎంత అమౌంట్ అనుకుంటుండో అవన్నీ, ఆ బండి కలరు, రీడింగు, జెన్యూనా కాదా, ఓనర్ ఎన్నో నెంబర్, ఇవన్నీ రాసుకుంటారు. అట్లా కొంతమంది డీలర్లు రాసుకున్నారు. అయితే వీళ్ళు ప్రీమియం వెహికల్ గురించి తిరగంగానే ఒక షాప్లో పోయి అడిగితే, మరి ఒక బండి ఉంది భయ్య, మీకు నేను ఓనర్ డీటెయిల్స్ ఇస్తా, మీరు బండి చూసుకోరి పోయి లొకేషన్ ఇస్తా, పలానా కాడ బండి ఉంది, ఆయనే ఇరవై ఏడు లక్షల చిల్లర చెప్తుండు, సారీ రేట్ కాదు ఈ మోడల్, దాని బడ్జెట్ ముప్పై లక్షల దాకా ఉంటుంది, మీరు పోయి బండి చూసుకోరి, మీరు అక్కడ రేట్ ఏం మాట్లాడద్దు, మీకు ఓనరు ఆర్సీ కార్డు ఇస్తాడు, బండి ఫోటోలు గిటోలు అన్నీ తీసుకోరి, వీడియో కాల్ పెట్టుకోరి, షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోరి అని జెన్యున్గా మాట్లాడేసరికి పాపం వాళ్ళు నమ్మి బండి చూసుకున్నారు. ఓనర్ లొకేషన్ కాడికి పోయారు, ఓనర్ని అడిగిండు, ఓనర్ మీదరే అంటే నాదే అని ఓనర్ చెప్పిండు. ఆర్సీ కార్డు చూసిరు, ఆయన ఆధార్ కార్డు అడ్రస్ అంతా టాలీ అయినాయి. ఇంకా వీళ్ళు మనోళ్ళు పాపం అవతల వ్యక్తి నమ్మి ఆడు అంత జెన్యున్గా ఓనర్ అడ్రస్ ఇచ్చిండు కదా, మనం మనం కూడా డైరెక్ట్ తీసుకొని పోవడం ఎందుకు, మోసం చేసుడు ఎందుకు అని మనోళ్ళు అనుకున్నారు. అయితే మాకేం జరుగుతుంది అంటే ఢిల్లీలో నా లెక్కనే పాపం ఇక్కడ మన తెలుగు వాళ్ళు చాలామంది, ఆంధ్ర తెలంగాణ వాళ్ళు కార్లు అమ్మేటోళ్ళు యూట్యూబ్ మీద ఇంత ఇన్కమ్ వచ్చి కార్ల మీద ఇంత కమిషన్ వచ్చి బతికేటోళ్ళు చాలామంది ఉన్నారు. నన్ను ఇడిచిపెట్టి, అంటే నాకు వేరే సోర్సెస్ కూడా ఉన్నాయి ఇన్కమ్కి, వాళ్ళ విషయం చెప్తుంది. ఇప్పుడు నాకు జగిత్యాల పెద్ద ఆఫీసే ఉంది, నేను ఇక్కడికి వచ్చే అవసరం లేదు, అడగుస్తున్నా నాకు నెలకు ఈజీగా యాభై వేలు సంపాదించగలుగుతా, ఎందుకంటే మనకు వచ్చే కమిషన్ అవన్నీ లెక్కేస్తాయి. కానీ ఇదెందుకు పెట్టుకున్నా అంటే నేను దీని ద్వారా ఇంకా కొంచెం ఎక్కువ పైసలు వస్తాయి, ఇంకా పబ్లిక్ ఎక్కువ పోతాయి, ఇంకా ఎక్కువ కార్లు అమ్ముతామని నేను ఇది పెట్టుకున్నా. వాళ్ళకి ఇక్కడ తప్ప వేరే అక్కడ పోయి అంత వాళ్ళకి ఆఫీసు లేవు. ఏదో చిన్న చిన్న యూట్యూబర్లు వాళ్ళు ఒక మందికి లక్ష లోపు సబ్స్క్రైబర్లు ఉన్నారు, రెండు లక్షల పైన ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ అలాగ ఆఫీసులు అట్లాంటివి ఏం లేవు. మనది ఏంటంటే ఓ అర ఎకరంలో పార్క్ అండ్ సేల్ ఆఫీస్ ఉంది. చాలా బండ్లు తీసుకొచ్చి మన దగ్గర పెట్టిపోతారు కస్టమర్లు. ఇద్దరు తమ్ముళ్ళు ఉంటారు అక్కడ, ఐదారుగురు వర్కర్లు ఉంటారు, ముగ్గురు డ్రైవర్లు ఉంటారు. ఎవరిదన్నా బండి తీసుకురమ్మన్నా మా పిల్లలు పోయి తీసుకొస్తారు, ఇచ్చిరమ్మన్నా పోయి ఇచ్చేస్తారు. డీల్ అయిన తర్వాత కూడా వీడియో చూసి డబ్బులు కొడితే మేము బండి ఇంటికాడ పెట్టచ్చినవి కూడా చాలా ఉన్నాయి. అయితే మేము ఢిల్లీలో ఏదైనా బండి చూపెట్టాం కానీ నాలాంటి యూట్యూబర్లు ఎవరన్నా తెలుగు వాళ్ళు పలానా లొకేషన్లో ఒక బండి ఉంది సార్, నేను అడ్రస్ చెప్తా మీరు పోయి చూసుకోరని చెప్తే వీళ్ళు పోయి చూస్తారు. చూసిన తర్వాత మనం ఒక రేటు చెప్తాం. ఇప్పుడు ఏ బండి అయినా సరే, ఏ వస్తువు అయినా ఫైనల్ రేట్ ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన రేటు ఓనర్ సపోజు ఈ పెన్నుకు పది రూపాయలు చెప్పిండు అనుకో, నేను దీని మీద ఓ యాభై పైసలు ఓ రూపాయి ఎక్కువ చెప్తా. ఎందుకు చెప్తా అంటే మన వాళ్ళు బార్గెనింగ్ బాగా చేస్తారు. పదహారు లక్షలు పెట్టిన క్రిస్టా ఆరు లక్షలకు వంద మంది అడిగిన వాళ్ళు ఉన్నారు నన్ను. ఆరు లక్షలకు రాదనే విషయం వాళ్ళకు కూడా తెలుసు. ఇక నేను వాళ్ళతో ఒరు డిస్టెన్స్ లేక ఫోన్ కట్ చేసిన రోజులు కూడా ఉన్నారు. అయితే వీళ్ళు అక్కడికి అయిన తర్వాత మనం పదకొండు లక్షలు చెప్పిన బండి ఓనర్ డైరెక్ట్ రేటు నేను పదిన్నరకి ఇస్తా భయ్యా అని చెప్తాడు. చెప్పినాక వీళ్ళు ఏం చేస్తారు, అబ్బా రమేష్ యాభై వేలు ఎక్కువ చెప్పిండు అంటే యాభై రమేష్ తింటే అంటే నీ పదకొండు కొన్నట్టు ఫిక్స్ అవుతాడు ఫస్ట్. వీడు యాభై తిందాం అనుకున్నాడు, మనల్ని మోసం చేద్దాం అనుకున్నాడు అనుకుంటాడు. ఒక బండికి యాభై వేలు వస్తున్నాయి అంటే నేను నెలకు దగ్గర దగ్గర ఇప్పుడు ఈ రెండు నెలల నుంచి బిజినెస్ తక్కువ, సెప్టెంబర్లో మంచిగా ఉంది, ఈ అక్టోబర్లో లేదు. దగ్గర దగ్గర ఇరవై నాలుగు తారీఖు వచ్చింది. మొన్న ట్రిప్లో మూడు అమ్మినా, అంతకుముందు ట్రిప్లో నాలుగు ఐదు అమ్మినా, అంతే. అంత పది కార్లు అమ్మినా అనుకోరు ఢిల్లీ బండి. అంత కొడితే ఇక మీరు అన్నట్టు యాభై వేలు వస్తే ఐదు లక్షలు నేను జంప్ అయ్యాలి, కానీ అంత రాదు, అంత సినిమా లేదు. అయితే వీళ్ళు అది ఫిక్స్ అయిపోతారు, ఆహా యాభై వేలు. ఇప్పుడు ఓనర్ ఇచ్చే రేటు నాకు తెలిసినప్పుడు నేను ఓనర్ చెప్పిన రేటు ఎట్లా చెప్తా, నేను ఇంత యాడ్ చేసి చెప్తా కదా, అట్లనే చెప్తాం. కస్టమర్ బార్గెనింగ్ ఉందంటాడు, సరే ఓనర్కు పదిన్నర ఓను మనం పది అరవైకో పది డెబ్బైకో మాట్లాడుకొని పది ఇరవై వేలు తింటాం. ఇది ప్రమాణ పూర్తిగా ఏ డీలర్ అయినా చేసే జెన్యున్ స్టోరీ. ఈ బండ్లు ఏం జరిగిందంటే పాపం ఓనర్ ఒరిజినలే, ఆ బండి ఒరిజినలే, షోరూమ్ ట్రాక్ ఉంది, ఆయన ముప్పై లక్షలు ఏమో చెప్పిండు. వీళ్ళు అక్కడ ఏం మాట్లాడలే, ఈయన చెప్పిన ఆయన ముప్పై లక్షలు చెప్పిన వాళ్ళు పోయి బండి చూసుకున్నారు. ఫస్టే చెప్పిండు మీరు అక్కడ రేటు గురించి ఏం మాట్లాడకూడదు అన్నాడు. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఢిల్లీలో బండ్ల గురించి తిరిగేటోళ్ళు ఆన్లైన్లో ఏవైతే మాధ్యమాలలో వెహికల్స్ చూసి కింద కాంటాక్ట్ నెంబర్ ఇవ్వగానే ఆ నెంబర్కి ఫోన్ కొడతారు. వీళ్ళు కూడా అదే పని చేసారు, కాంటాక్ట్ నెంబర్ కొట్టంగానే వాళ్ళు డీటెయిల్స్ పెట్టిర్రు, వాడు ఫోన్లోనే మాట్లాడండి వీళ్ళతో. వీళ్ళు మనిషిని చూడలేదు, మనిషిని కలవలేదు, ఏం సంబంధం లేదు, కానీ బండిని చూసిర్రు, ఓనర్ని చూసిర్రు. వీడు ఏం చెప్పిండంటే భయ్యా నేను లోకల్లో లేను, నేను చండీగఢ్లో ఉన్నా, నాకు రావడానికి టైం పడుతుంది, నా ఆఫీస్ కాడికి మీరు ఓరి కావాలంటే పలానా కాడ నా ఆఫీస్ ఉంటుందని చెప్పిండు. ఈ ఆఫీస్ వాళ్ళ పలానా కాడ అంటే ఆడ బొచ్చెడు ఆఫీసులు ఉంటాయి, ఏ ఆఫీసు ఏం కథ అని కూడా వీళ్ళు తొందర అడగలే. ఎందుకంటే దాని మార్కెట్ వాల్యూ ముప్పై ఐదు లక్షలు, వీడు మనకి ఇరవై ఏడు ఇరవై ఏడున్నరకే ఇస్తా అన్నాడని చెప్పేసరికి వీళ్ళు అక్కడ టెంప్ట్ అయ్యారు.
టెంప్ట్ అయ్యి ఓ రెండున్నర లక్షలు ఓనర్ అకౌంట్ కొట్టిపించిండు. ఓనర్ది అకౌంట్ ఇచ్చేది అంటే ఓనర్ పేరు క్లియర్గా ఉంది. మిగతా బ్యాలెన్స్ వీళ్ళు క్యాష్ తెచ్చినామన్నారు. వీళ్ళు ఎక్కడ బచ్చయ్యారంటే వీళ్ళు గిట్ట క్యాష్ చేయకపోతే ఈ మొత్తం బ్యాలెన్స్ కూడా ఆడు తిని పారిపిస్తుండే. వీళ్ళ ప్లస్ పాయింట్ ఏమైందంటే మేము మేము ముగ్గురు నలుగురు ఉన్నాం భయ్య, మేము రాంగా ఫ్లైట్కి వచ్చినాం, మనిషికి ఐదు లక్షలు క్యాష్ తెచ్చినాం, మేము ఒక fifty per sixty percent cash కట్టి మిగతా ఆన్లైన్ చేస్తామని చెప్పారు. వీళ్ళకి అది కలిసి వచ్చింది. వీళ్ళు ఏం చేసిర్రు, సరే మరి టోకెన్ అమౌంట్ ఒక రెండున్నర లక్షలు ఇరని ఓనర్ అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చిండు. Correct owner account details, owner తోటి వీడు కూడా మాట్లాడుతుండు, వాళ్ళు మా పార్టీ అని చెప్పిండు, ఓనర్ కూడా నమ్మిండు. వీళ్ళు కూడా బండి చూసుకున్నారు, వీళ్ళకి లొకేషన్ తెలుసు, ఓనరు ఓనర్కే కొడుతున్నాం పైసలు, భయపడాల్సిన అవసరం ఏముందని వీళ్ళు అనుకున్నారు. రెండున్నర లక్షలు ఓనర్కి అయినాయి. ఏడున్నర లక్షలు వీడు వేరే అకౌంట్ ఇచ్చిండు, వేరే దానికి కొట్టి కొట్టి మిగతా క్యాష్ తీసుకొని మీరు రేపు మార్నింగ్ రండి, నేను కూడా ఓనర్ దగ్గరికి వస్తా, వచ్చి మనం బ్యాలెన్స్ ఇచ్చేసి మనం బండి తీసుకుందామని వాళ్ళకి చెప్పి వాళ్ళు నమ్మిరు. ఇక ఏడున్నర ఇచ్చిర్రు, అరవై పది లక్షలు ముట్టినాయి. మిగతా ఒక పదిహేను పదహారు లక్షలు క్యాష్ ఇద్దామని ఫిక్స్ అయి ఉన్నారు. మంచిగా ఓ లాడ్జ్ తీసుకున్నారు. ఇక్కడ మందు తక్కువ రేట్ పోయారు, ఫుల్ ఎంజాయ్ చేసిర్రు, ధూమ్ ధామ్ బాజా బాజా అని అన్నయ్య తెల్లారు లేసిర్రు, మంచిగా ఫ్రెష్ అప్ అయ్యారు, రూమ్ వెకెట్ చేసిర్రు. ఆ లొకేషన్ కాడికి క్యాబ్ బుక్ చేసుకొని ఓనర్ దగ్గరికి పోయారు. ఓనర్ బయటకు వచ్చి మళ్ళీ బండి తలస ఇచ్చిండు, చెక్ మళ్ళీ ఒకసారి చెక్ చేసుకున్నారు, టైర్లు బీర్లు అని ఏమైనా చేంజ్. ఇక్కడ ఏంటంటే ఢిల్లీలో ఓనర్ తీయాల్సిన అవసరం లేదు టైర్, దొంగలు కూడా రాత్రి రాత్రి మాయం చేస్తారు, అవి అట్లుంటాయి. ఇక్కడ ఆయన తాడు చూసుకున్నాడు, సార్ మైనే ఆప్కు కల్ దస్ లాఖ్ దాలా అని వీళ్ళు చెప్పారు. नहीं मेरे को तो ढाई लाख ही आया, दस लाख आपने मेरे अकाउंट में तो आप और ढाई लाख ही डाला था, दो लाख पचास हज़ार मेरे को आया అని అని వచ్చిన మెసేజ్ చూపెట్టి. नहीं साहब मैंने तो आपको दस लाख डाला, वो एक एक अकाउंट में ढाई लाख डाला, एक अकाउंट में साढ़े सात लाख डाला అన్నాడు. వీళ్ళు అక్కడికి చేరేదాకా నేను అత్తున్నా అత్తున్నా అన్నాడట. ఆ భయ్య మేము వచ్చినామని ఫోన్ చేయగానే స్విచ్ ఆఫ్, ఏడున్నర లక్షలు గయా. ఇదో ఇదో రకమైన స్కామ్. సార్ ఒకటి చెప్తా, ఎవ్వరైనా కానీ ఈ వీడియో చూస్తారు చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా మీ అందరికీ ఒకటి రిక్వెస్ట్, మీరు నా దగ్గర కొనకూరి కారు, ఎవ్వరి దగ్గరైనా కొనుక్కోరు, కానీ ప్రాపర్గా నాలెడ్జ్ లేనిది ఢిల్లీకి వచ్చి ఉట్టిగా లక్షలు లక్షలు పోగొట్టుకోరు. ఇది ఒక సముద్రం, ఇక్కడ అడుగు తీసి అడుగేయాలంటే బాగా ఆలోచించాలి. మేము ఇంత సీనియర్ ఇంత దందా చేస్తాం, మేమే మోసపోతాం ఒక్కోసారి, అవి అట్లుంటుంది. ఇక రెగ్యులర్గా తెలిసిన వ్యక్తి పదిహేను ఇరవై కార్లు కొన్నాడు, పదివేలు టోకెన్ ఇచ్చి కస్టమర్ కలర్ నచ్చలేదంటే వెంటనే ఫోన్ చేసిన, భయ్యా కస్టమర్ కలర్ నచ్చలేదట అద్దంటుండంటే, ఠీకే భయ్యా దూసరా పార్టీ అయితే దేఖో దస్ హజార్ వాపస్ నీ ఆతా అన్నాడు. అవి అది దంద దంద లెక్కనే చేస్తారు ఇక్కడ. మళ్ళీ ఈ దంద చేసేటోడు కూడా దొంగ నా కొడుకులు ఉంటారు.
నేను మొన్న లాస్ట్ ట్రిప్ వచ్చినప్పుడు ఒక బండి వీడియో చేసిన. నేను ఏం చేస్తా అంటే బండి ఏదైనా రీప్లేస్ ఉంటే నాకు సరే కస్టమర్కు చెప్పకుండా మనం అమ్ముడు, మనం నమ్మి పాపం ఆరేడు లక్షలు పెట్టి కారు కొంటుండు, అబద్ధం ఎందుకు ఎప్పుడు మారింది, పీస్ మారితే మారిందని చెప్పుదాం, తప్పేముంది. ఇప్పుడు ఇన్నోవా క్రిస్టా వీడియో చేసిన జెడ్ వర్షన్ బాగా డెంటింగ్ పెయింటింగ్ అయింది చెప్పిన, కొంటే కొంటారు లేకపోతే లేదు అని నేనేం చేసిన, ఆ బండి వెనకాల డిక్కీ రీప్లేస్ ఉందని చెప్పి. అదే వీడియో వేరే యూట్యూబర్ చేసిండు ఢిల్లీలో, మనోడు తెలుగు. ఆయన అన్నయ్య ఏం చెప్పిండంటే అలా బండి మొత్తం ఒరిజినల్ అని చెప్పిండు. అదే బండి నేను డైరెక్ట్ అమ్మకానికి వచ్చినప్పుడేమో అది రీప్లేస్ అయిందని నేను చెప్పిన, ఆయనే రీప్లేస్ లేదు ఒరిజినల్ అని చెప్పిండు. ఆ ఓనరు నా వీడియో చూసి నాకు ఫోన్ చేసిండు ఢిల్లీ ఆయన, रमेश भैया आप जो गाड़ी का आपने वीडियो डाला उसमें पूरा आप बानाट सॉरी ऐसा रिप्लेस बोल के बोला ना, वो पार्टी मेरे पास एक पार्टी आई है, उसने आपका वीडियो देखा, वो वीडियो आप डिलीट कर दो, वो बंदा पेमेंट करने के लिए रेडी है, फिर मुझे डील कैंसिल हो जाएगा ना। भैया गाड़ी में जो है मैंने बोल दिया, अभी वो बंदा लेता नहीं लेता उसकी मर्जी, अगर वो उसको मालूम है फिर भी लिया तो आप टेंशन क्या ले रहे, नहीं डिक्की डोर बानट चेंज है बोले तो पैसे कम में मांगेगा ना, मेरे फ़ायदा मेरे प्रॉफिट नहीं मिलेगा ना అని ఆయన అంటుండు. అంటే ఇక్కడ ఎట్లుంటుంది అంటే నువ్వు సరే నువ్వు బండ్ల గురించి చెప్తున్నావు కానీ కొంచెం అబద్ధాలు కూడా ఆడు, ఎందుకు అన్ని నిజాలే చెప్తావు అవి అనే లెక్క ఉన్నది. సరే ఇప్పుడు అబద్ధం ఆడతా, ఈడ పాపం కస్టమర్లు ఆరు లక్షలు ఆరున్నర లక్షలు ట్రాన్స్ఫర్ చేస్తారు, నేను బండి తీసుకొని జగిత్యాల వస్తాను. ఆడికి వచ్చినాక రీప్లేస్ ఉందని తెలిస్తే ఆయన నా పైసలు నాకు ఇచ్చి నువ్వు ఇది చెప్పలే అంటాడు. కడపకు ఒకటి బ్రీజా ఇచ్చిన sir, Z A plus automatic white colour, సంవత్సరం అవుతుంది. టైల్ ల్యాంప్ క్రాక్ ఉంది గింతంత గింతే, నేను అది చెప్పుడు మర్చిపోయినా. కడప ఇంటికి పోయినాక సారు బండి చుట్టూ తిరిగి చూసి టైల్ ల్యాంప్ క్రాక్ ఉందని ఆ ఫోటో పెట్టి నాకు, నువ్వు ఇది చెప్పలే మోసం చేసినావు అన్నాడు. చిన్న క్రాక్ వచ్చింది అంతే. టైల్ ల్యాంప్ కొనుక్కోరు సార్ పైసలు ఇస్తాను, లేదు లేదు పైసలు కాదు నువ్వు నాకు అబద్ధం చెప్పినావు, క్రాక్ వచ్చిందని చెప్పొద్దా నాకు, నువ్వు మోసం చేసినావు అన్నాడు. అవి అట్లా ఉంటుంది ఈ దందల జెన్యున్గా దొరు చేసుడే కష్టం. నేను కూడా కొన్ని విషయాలు మర్చిపోతా అప్పుడప్పుడు. టూ థౌజండ్ సెవెంటీన్ బ్రీజా అనుకుంటా, అది మొన్న నేను అమ్మిన, నేనే కొనుక్కున్నా. ఒకళ్ళ అయ్యగారులు పాపం బెంగళూరు నుంచి వచ్చి నాకు పదివేలు అడ్వాన్స్ ఇచ్చి వచ్చి రాత్రిపూట నాకు అద్దం మీద బండ కొట్టింది కనవల్లే, రాత్రి వీడియో చేసి. వాళ్ళు పొద్దున్నే ముగ్గురు ఫ్లైట్కి వచ్చారు, మనిషికి పదివేలు పెట్టుకొని. బండి కాడికి తీసుకుపోయినాక అద్దం చూసి అయ్యగారు నువ్వు బా అద్దం పలిగింది నాకు చెప్పాలి, నాకు బండి అద్దాన్ని ఆడు నేను పైసలు ఇయ్య అన్నాడు. నేను కొనుక్కున్నా బండి, నేను నా సొంతం పైసలు పెట్టి కొనుక్కొని తీసుకుపోయి వీళ్ళకి వీళ్ళకి ఇచ్చిన రేట్ కంటే ఇంకెక్కువ అమ్ముకున్నా. అవి అట్లా ఉంటుంది ముచ్చట. మనం ఇలా మోసం ఎట్లానే చేయొచ్చు ఈ దందల, ప్రామిస్ చెప్తున్నా, మస్తు రకాల ఛాన్సులు ఉన్నాయి. కానీ ఒక్కసారి మనం దానికి అడిక్ట్ అయితే ఇక మనం నిజాయితీగా పనిచేసుడు కుదరదు, ఇంకా మోసం చేస్తూనే ఉంటాం. దీనివల్ల ఏం జరుగుతుందంటే పోలీస్ స్టేషన్లు, పంచాయతీలు, మనకున్న పేరు ఖరాబ్ అవుడు. మొన్న మహబూబ్నగర్కి ఒకటి ట్యాక్సీ ప్లేట్ బండి అమ్మిన ఆయన ఈ ముగ్గురు వేసుకొని వచ్చిండు. ఊకే కానిస్టేబుల్ తోటి ఫోన్ చేపిస్తున్నా, అన్న నేను లేను, ఢిల్లీలో ఉన్నా, నేను దీపావళికి ఇంటికి వస్తా, మీరు అతన్ని పంపిర్రి, ఏదో సెటిల్మెంట్ చేసి పంపిస్తా అని చెప్పిన. ఆ బండికి నేను వేరేటోళ్ళకి అమ్మినా, వాళ్ళు నాకు ఇరవై వేలు అడ్వాన్స్ ఇచ్చిర్రు, వాళ్ళు లోన్ కోతుర్రు, అది మళ్ళీ ఓన్ ప్లేట్ చేయించిన అని చెప్పిన. సరే అని మొన్న దీపావళి తర్వాత వచ్చిండు. ఏ రోజు అంటే నేను ఢిల్లీ వచ్చే రోజే వచ్చిండు, కారు వేసుకొని వచ్చారు, ముగ్గురు మనుషులు వచ్చారు. వచ్చి అన్న మేము రెండు లక్షల యాభై వేలు ఢిల్లీకి కొట్టినాం, నీకు ఇరవై వేలు కొట్టినాం, మీరు చెప్పిన ఏజెంట్కు ఒక ముప్పై వేలు నాకు మొత్తం మూడు లక్షల అరవై వేలు నీకు కొట్టిన, అందులోకి వెళ్ళి ఒక అరవై వేలు పట్టుకొని మిగతా పైసలు ఇయ్యి అని అన్నాడు ఆయన. నేను నీకు బండి అమ్మి ఎన్ని రోజులు అవుతుందని నేను అడిగిన. నాలుగైదు నెలలు అవుతుంది అన్నాడు. నాలుగైదు నెలల నుంచి నీకు బండి అమ్మి నేను పైసలు బ్లాక్ చేసుకున్నా, నా బండి ఇంకోళ్ళు కొనకుండా చేసినావు. ఓన్ ప్లేట్ బండి ఫస్ట్ ఓన్ ప్లేట్ అయింది, ఓన్ ప్లేట్ నుంచి ట్యాక్స్ ప్లేట్ చేయమన్నావు, ట్యాక్స్ ప్లేట్ చేసిన, మళ్ళీ ట్యాక్సీ ప్లేట్ చేసి నీకు సీసీ కొట్టినా, నువ్వు లోన్ వత్తలేదన్నావు. మూడు నెలలు వంద రోజులు షెడ్ కిందనే ఉంది బండి, రేపు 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 అన్నావు, ఎన్ఓసి వచ్చేదాకా ఎన్ఓసి అన్నావు, ఎన్ఓసి వచ్చినాక రిజిస్ట్రేషన్ అయిపోయింది. Number plate white board, yellow board, మళ్ళీ వైట్ బోర్డు, మూడు సార్లు నెంబర్ వేయించిన బండికి. ఆర్టీఓ ఆఫీస్లో ఒక్కసారి బండి పోతే ఎంత పెద్ద ఆర్టీఓ సార్ అన్నా కానీ, ఇది వాస్తవం చెప్తున్నా సార్, ఆర్టీఓలు కూడా నా వీడియో చూస్తారు, తప్పుగా అనుకోకుర్రి, ఇది న్యాచురల్గా జరిగే ఇష్యూ. ఖచ్చితంగా పని పైసలు పెడితేనే పని అవుతుంది. రమేష్ గారు జెన్యున్ బండ్లే తెస్తాడు, మన దగ్గర పది రూపాయలు ఇవేముండయి, అందరి లెక్క రమేష్ గారు కూడా ఇచ్చుడే. అట్లా నేను ఆ బండికి మూడు సార్లు ఇచ్చిన, నాకు ఆ పైసలు ఒక్క రూపాయి రిటర్న్ రావు. నేను డీడీ కట్టిన ఆ పైసా రూపాయి రాదు. నేను కరీంనగర్ జగిత్యాల ఆరు సార్లు తిరిగింది బండి. ఒక డ్రైవర్ నాకు వెళ్ళి కరీంనగర్ పోయి బండి తీసుకొచ్చి మల్లనగర్ పెట్టడానికి తిండితో సహా ఏడు వందల రూపాయలు తీసుకుంటాడు. మూడు మూడు పోను మూడు రాను మూడు, ఆరు సార్లు అయింది. ఒక్కసారి బండి కరీంనగర్ అయితే వెయ్యి రూపాయల డీజిల్. ఇవన్నీ లెక్క రాసి ఆయనకు ఒక బుక్ రాసి చూపెట్టిన, ఇవన్నీ నాకు ఇంత ఖర్చు అయింది, నీకు ఎన్ని ఇవ్వమంటావు అని అడిగితే అరవై వేలు పట్టుకొని మూడు లక్షలకి వెళ్ళి రెండు లక్షల నలభై వేలు ఇయ్యి అంటాడు. అది కుదరదన్న అన్నాక మరి తర్వాత ఒక లక్ష రూపాయలు పట్టుకొని మిగిలినవి అన్నాడు. అది కూడా కుదరదని చెప్పిన. చెప్పినాక ఆయనతో పోయి జగిత్యాల రూరల్ పోలీస్ స్టేషన్లో సిఐ గారిని కలిసిరు. ఒక ఏఎస్ఐ సార్ ఫోన్ చేసిండు నాకు, బాబు నువ్వు వాళ్ళకు బండి అమ్మి మోసం చేసినావు అంట కదా, నిన్ను సార్ రమ్మంటున్నా, ఎస్ఐ గారు రమ్మంటున్నా అంటే, సార్ మరి ఇప్పుడు రావాలన్నా వాళ్ళు ఉన్నారా అని అడిగిన. ఇప్పుడు అది ఇప్పుడు వాళ్ళు లేరు, వాళ్ళే వచ్చి ఉన్నారు, సాయంత్రం ఐదు తర్వాత రా అన్నాడు. నేను పది గంటలకు బస్ ఎక్కాలి, ఐదు గంటలకు పోలీస్ స్టేషన్కి అయినా ఎస్ఐ గారిని కలిసిన, స్టోరీ చెప్పిన. అలా చాటింగ్ ఉంది నా దగ్గర. ఆయన ఎప్పుడు బండి కొన్నాడు, ఎప్పుడు మళ్ళీ బండి పైసల కోసం వచ్చిండు. ఎస్ఐ గారిని కలిసిన, ఎస్ఐ గారు సిఐ గారికి ఫోన్ చేశారు నా ముంగటిని, సార్ ఈయన వచ్చిండంటే వాళ్ళు మహబూబ్ నగర్లో ఫోన్ చేయమన్నాడు. ఎస్ఐ గారు మహబూబ్ నగర్లో ఫోన్ చేశారు, మేము హైదరాబాద్ వచ్చేసినాం సార్ అన్నాడు.
ఒక వ్యక్తి మన దగ్గరికి మహబూబ్ నగర్ మూడు వందల కిలోమీటర్ జగిత్యాల వచ్చి మన దగ్గర బండి కొని అడ్వాన్స్ ఇచ్చి బండి పేపర్లని వేయమని చేసిన తర్వాత నాలుగు నెలల దాకా బండి కొండపోకుండా నాకు లోన్ వత్తలేదు, నాకు లోన్ వత్తలేదు, నాకు జ్వరం వచ్చింది, దగ్గు వచ్చింది, నేను ఆత్మహత్య చేసుకుంటాను ఇంత ఇంత పెద్ద మెసేజ్లు పెట్టి లాస్ట్కు నాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అని ఫోన్ చేపిస్తాను. అది తప్పనిలా మన బ్యాంక్ అయింది నీకు లోన్ ఇవ్వడానికి. నష్టం నేను పోయినా, నువ్వు పోలే, నువ్వు పైసలు ఇచ్చినావు, నేను బండి రిపేర్ పేపర్లు చేయించిన, నువ్వు లోన్ పెట్టుకొని మిగతా పైసలు ఇచ్చి బండి కొండవాలి. నాది రొటేషన్ సిస్టమ్ భయ్యా, నేను బిల్ గేట్స్ అనుకుంటున్నాను మరి, నేను అంబానీనా? ఏదో బతుకుదేరు కోసం దంద పెట్టుకున్నా. ఇక మీ అసొంటి వాళ్ళకు ఈ ఢిల్లీలో మోసాలు జరుగుతాయి, ఇది కరెక్ట్. మేము ఉన్నది ఉన్నట్టు కిల్లంకుల చెప్పి చేస్తాం చూడు, మేము దొంగలం. ఆ మధ్యలో కూడా హైదరాబాద్లో గట్లనే ఇన్నోవా పెట్టిపోయింది మా దగ్గర, నేను పెద్ద లీడర్ని అని చెప్పుకుంటాడు. మేము పైసలు ఇచ్చిన బ్యాంక్ లోన్ క్లోజ్ చేయక లోన్ పైసలు వాడుకొని మమ్మల్ని ఒక సంవత్సరం సతాయించింది. నిజం చెప్తున్నా, ఇందులో ఎంత మనం జెన్యున్గా పనిచేద్దామంటే అంత దొంగనా కొడుకుని తయారు చేస్తారు. ఎంతసేపు సార్ మోసం చేసాడు? అమెరికా లండన్ నుంచి పైసలు పంపుతారు. ఆయన అమెరికాలోనే ఉంటాడు, ఆయన ఇండియాకి వచ్చి నా దగ్గర పైసలు వసూలు చేయడానికి ఎంత టైం పడుతుంది? నేను తర్వాత తాపకి ఇస్తా సార్ అంట, పోలీస్ స్టేషన్ పిలిపిస్తారు. నా దగ్గర లేవు సార్, అప్పుడు ఆయన పంపింది వాస్తవమే, మరి మీరు కేసు చేస్తే చేసుకోర్రి, ఇప్పుడు లేవు, నేను తాపకిని కడతా సార్ అని చెప్తా. ఒక ఐదని రాసిమంటారు, రాసిస్తా, కథం. ఆయన పైన ఆయన నా పైన నాకు ఉంటుంది. ఎప్పుడో తాపకిని తాపకిని ఇస్తా, ముద్దకు రాదు మూలకు రాదు, అవుతుందా అది పని? ఏడున్నర లక్షలు గుర్తు తెలియని అకౌంట్ కొడితే గాయబు, మనిషి గాయబు, పైసలు గాయబు, అకౌంట్ బికౌంట్ ఏం చెక్ చేసినా ఏం లేని పరిస్థితి ఉంది. ఓనర్ ఏమంటాడు, బాబు నేను నాకు నువ్వు వచ్చిన రెండున్నర లక్షలు ఇచ్చినావు. ఇప్పుడు ఓనర్ ఏమంటుండు, నువ్వు బండి భయాన్ని ఇచ్చినావు, మిగతా పైసలు ఇచ్చి బండి కొండవమంటుండు, బండి ఇత్తలేడు. ఎట్లా ఇరుక్కున్నారు చూసినా మనుషులు. అవి అది ఢిల్లీ. ఇంకా ఢిల్లీ అంటే వెస్ట్ బెంగాల్ దీని తాత. ఒక బండికి నలుగురు ఓనర్లు ఉంటారు, అందరు నాదే అంటారు. ఎవరికన్నా భయాన పెడతావు నువ్వు ఆ బండిని గాడెట్లా అమ్ముతాడు, నువ్వు తీసుకురా బయట అంటారు. అంత మోసం ఉంటుంది భయ్య. మీకు ఏం తెలియదు, మేము ఇక్కడ ఎంత కష్టపడి బండి కొంటాం, దీన్ని ఎంత రిస్క్ తీసుకొని ఆడదాకా తీసుకొస్తాం, ఆడ గవర్నమెంట్కు ట్యాక్సీ కట్టి ఆ సారా కాలు మొక్కి ఈ సార్కి దండం పెట్టి వంగంగి దండాలు పెట్టి చేతులు కట్టుకొని అన్నీ చేసి దాన్ని రిజిస్ట్రేషన్ చేసి అమ్మినాక మాకు మిగిలేటి అన్నీ తెలుసా, ఇరవై ముప్పై వేలు. ఆ ఇరవై ముప్పై వేలు ఒకని కింద మన జీతం ఉన్న అత్తే, కానీ ఎవరి కింద జీతం ఎందుకు, మనకంటూ సొంతం పని ఉండాలని ఈ పని పెట్టుకున్నాం. దానికి సవా లక్ష ప్రశ్నలు. ఒకడు ఫోన్ చేసి అంటాడు, నువ్వు బండికి లక్ష లాభం తీసుకుంటాడు అని కోటి రూపాయలు తీసుకుంటా, దానిలో రాసి ఉంది ఏంది గింతనే తీసుకోవాలని చెప్పు. ఎవడు నువ్వు దొంగ బండ్లు అమ్ముతావట అంటాడు వాడు. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు మాట్లాడతారు. నవ్వి సప్పుడేకుండు ఏం చేస్తాను చెప్పు. ఫోన్లలో అన్ని నన్ను తిడితేనే అన్ని తిడతా, ఆ పది నిమిషాలు మనసు ఖరాబ్ అవుతుంది, నీళ్ళలో బండి వేసినట్టు. సైలెంట్గా ఉన్నాం అనుకో, వాడు ఏమన్నా ఉర్రకొని అమ్మ పీకని సప్పుడేకుంటాడు. అట్లా అవి అట్లా ఉంది వ్యవస్థ.
అందుకోసమే మీరు తెలిసి తెలవక ఢిల్లీ వస్తే మాత్రం నా దగ్గరనే కొనమంటలేదు. నేనేం పెద్దగా తీస్మార్ ఖాన్ కాదు, నాకంటే తాతలు ఉన్నారు ఇక్కడ ఢిల్లీలో. తెలిసి తెలవక వస్తే బండి దగ్గరికి పోయి ప్రాపర్గా బండిని మీడియేటర్ను ముంగట కూర్చుని పెట్టి ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేస్తుర్రా, క్యాష్ ఇస్తుర్రా, ఏది ఉన్నా ప్రూఫ్ పెట్టుకొని చెయ్యరు. పైసలు కట్టేటప్పుడు వీడియో తీసుకోరు. పుసపుస ఆయనతో ఆడోడో మాట్లాడినోడోడో చూడకముందే ఆయనతో పైసలు కొడుతుంది, ఆ పైసలు పోయినాయి. ఇప్పుడు ఓనర్ రెండున్నర లక్షలు ఇయ్య అంటుండు. ఆ స్టోరీ ఆఫీస్కి వచ్చింది. ఇప్పుడు ఓనర్ ఎందుకు ఇస్తాడు రెండున్నర లక్షలు? నువ్వు బండి అమ్మినా ఓనర్ ఒప్పుకుంటుండు, నేనే అమ్మినా నాదే బండి, కానీ నాకు రెండున్నరనే వచ్చినాయి, మిగతా పైసలు మీరు ఓళ్ళకి ఇచ్చారో నాకు తెలియదు, మీరు ఇచ్చిన చెక్కే అనుకుంటున్నాను వీళ్ళు అంటారు. నేను ఇచ్చినట్టు నా ఫోన్లో చూపెట్టు, నా నెంబర్ కూడా మీ దగ్గర లేదు కదా, మీరు ఆయనతోటే మాట్లాడుకున్నారు, నా ఇల్లు తెలుసు, అడ్రస్ తెలుసు, మీకు అడ్రస్ ఆయనే పెట్టిండు కదా, పోయి ఆయనతోటే మాట్లాడుకొని ఆ మిగతా పైసలు తెచ్చిచ్చి బండి కొండవు అని అంటున్నారు ఓనర్. ఎక్కడికి వస్తాడు ఓనర్, ఏడున్నాడు ఆడు ఓడో కూడా తెలియదు. అందుకే ఓఎల్ఎక్స్లో ఉన్న ప్రైజులు, ఆన్లైన్లో పెట్టిన ప్రైజులు, మేము యాభై వేలు ఎక్కువ కలిపి చెప్పిన ప్రైజులు క్యాల్కులేషన్ చేసుకోకూడదు. ప్రతి జాగాల <clears throat> రెండు రకాల మనుషులు ఉంటారు, మంచోళ్ళు ఉంటారు, ముంచేటోళ్ళు ఉంటారు. మనం మంచోని దూరం పెట్టి ముంచటం దగ్గరికి పోతాం, అప్పుడు ఆడు గట్టిగా ముంచినాక మనకు పానం అయ్యాలి. ఇది రెగ్యులర్గా భూమి మీద జరిగే రొటేషన్ సిస్టమ్. ఇది మనోళ్ళకి చెప్పినా అర్థం కాదు. నేనేమన్నా మిస్టేక్ మాట్లాడితే సారీ సార్, ఇది వాస్తవం, తెలుసుకోరు. ఒకసారి నమస్తే, జై శ్రీరామ్.